నేను పోయి
బాగా ఏమన్నావు?
కాలు మీద కొంచెం
అయితే కానీ ఇస్తానన్నావా?
ఇస్తాను అన్నా, ఇస్తాను. అబ్బా నువ్వు బీరు తాగినావా? మా గుడమ్మ తాగినావా? అబ్బా మొత్తం అదే వాసన.
అందరికి చేయాలి, అందరికి చేయాలి.
ఒక్కరి దిడ్డు షా చెబుతాను.
ఏమన్నావు? ఏమన్నావు? ఏమన్నా ఇస్తానంట
ఏ ఏ ఇస్తాను బ్యాక్ నా కొడుకులు ఇస్తాను.
నాకు నువ్వే
చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు
ఈ బుద్ధి లేకుండా మొత్తం అన్నవాడు నానైతే అయిపోవు.
బ్యాన్చలే.
వద్దు వద్దు ప్రాణనాథ ప్రాణనాథ. ఒకరు కాదు ఇద్దరు కాదు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏడు కొడుకుల కన్ననే.
అయిపోయింది ఇక.
నేను కడుపుతోడి కొట్టుదాని చేతులు నా కొడుకులు పెట్టబోను నాదా.
అసలే ఓర్తలేవు అయ్యాలి, నా పరమైన ఓర్తలేవు నాకు ఎరికే. ఇవాళ ఆయన చూసుకున్నావు అయ్యాలా?
నేను
ఎందుకు ఇయ్యవు?
నేను 60
వాళ్ళు నా కొడుకులు కాదా?
నీ కొడుకులే, నీకంత కష్టమా నీకు?
నేను ఇయ్యరా,
నేను ఇయ్యరా ఇయ్యరా, నేను ఆడవండి
నేను ఇయ్యరా, నేను ఆడ వండి కన్నురా.
ఏడవంది కానీ
దాకాల పెట్టి మీద
ఏడవండి.
దాకాల పెట్టి మీద.
ఏడవంది కానీ
హాస్పిటల్ బెడ్ మీద కనిపించలేదు లంచ కొడుకా, లేకి లంచ కొడుకా నువ్వే.
ఎమ్మెల్యే లేఖలు అని కొడుకు నీ లేఖలు అని కొడుకు అయితేనే నా ఇది వెలిచాల దాన్ని ఆడుకుంటాను, నా సరం దాన్ని ఆడుకుంటాను, ఇక్కడ సేన ఆడుకుంటాను.
వీళ్ళందరూ ఎత్తుకుంటారా? వీళ్ళందరూ ఎత్తుకొని తిరుగుతావా?
నా సారం దాన్ని దాస్తా, వెలిచాల దాన్ని దాస్తా, ఇక్కడ సేన దాస్తా. నేను పొద్దుగాల నిన్ను కూడా ఎత్తుకుంటే బామ్మారు,
చెప్తుని కొడతా లంచ కొడుకు, నీ బామ్మలు అవుతాను అన్నది కాదురా.
చిన్న కొడుకు బామ్మారు లేతావు నువ్వు.
ఇవ్వనంటే ఇవ్వ, ఇవ్వనంటే ఇవ్వ, నా కొడుకు నా ప్రతి శతకమయ్యా. కడుపుతోడి కనుక్కున్న శారక్త ముద్ర చేసి పుట్టుడు పుట్టుడు బరువు చేసి అటు రక్తాన్ని పాలుగా మారి సాదుకున్న పిల్లలు నాదా.
కొడుకులను ఇయ్యబోను, నీ మాట నేను నమ్మలేను. కొట్టి కొడుకుల పాలు చేసిన చంపిన నా పిల్లలు అయ్యా కొట్టుదానికి కొట్టుదానికే వెరక కన్నదానికి ఎరగ పిల్ల పుట్టిన కన్నదానికే వెరక కాను సంగతి.
బామా బామా మాయరామిదేవి, నువ్వు అన్నా కొట్టు వాళ్ళే, అనుకున్న కొట్టు వాళ్ళే బామా. బామా ఇంత మాట పలికినావమ్మా, నువ్వు అన్నా కొట్టోళ్ళే వాళ్ళు, నువ్వు అనుకున్నా కొట్టోళ్ళే బామా. వాళ్ళ వాళ్ళ మాట వింటే నా వదిన నా వదిన అంటే నా దేవత అన్నాడు మా తమ్ముడు. నా వదినకి మాట అన్నదని నా తమ్ముడు చెరువులా పడ్డా. మా ముదుడు మందు తాగి తోడు పెట్టిన తోడు పోతుంది బామా.
మూతడు మందులాయి సత్తను కాకో ఇట్రా బామ్మారు ఇట్రా ఏమని ఇళ్ళ
నువ్వు మాట్లాడు, ఈ మధ్య నువ్వు మాట
కొడుతుడే ఒక్కడే
ఇట్రా
నువ్వు మాట్లాడు.
ఇట్రా
ఆన మంచి లేదంటే ఆరు
మంచిది తాడు నరక నీ పండవేటి మాట
ఇప్పుడు అంటే అప్పుడు జనం దబ్బలలో పొడుతులే కట్టి ఉంటే మంచిగా ఉండు. కానీ
ఉన్నది
ఏ నువ్వు అద్దరు కట్టి పని చేసి
నీ మాట వినలేను. ఇద్దరు కాదు ఇద్దరు కాదు ఏడు కొడుకులు కన్నా నేను కొడుకులు కన్నా తోటనైనా నేను కడుపుతోటి కన్నా కొడుకులా అయ్యబోనే. కొట్టు వాళ్ళ చేతుల నేను ఆ పిల్లల పెట్టబోను నాదా.
అన్న అయ్యను అనుకున్న అయ్యనన్నవా బామా. ఇక అన్నమైన రాజు తిలగరాని ఒక తిన్నవు తుకునుడు అవతరాని ఒక అలుగు దోపుకొని నా తమ్మునికి నేను ఏ మాట చెప్పుదని తలకాయ కింది కచ్చిరికాడికి వస్తాడమ్మా. వారి మేడలెల్లే మేడలైనా ఎల్లినాడా. నువ్వు కచ్చిరోగా వేడికైనా రాజు రానే వచ్చినాడా. తమ్ముడు రాజ్యం ఏదంటే ఆ అన్నమైన రాజు తలకాయ కిందికి ఏదో కచ్చిరి వేడి చేరుకుంటాడమ్మా.
అయ్యో అన్న వచ్చే రాకడైనా తమ్ముడల్లా కళ్ళ చూసినాడా. అరే అన్న వచ్చే రాకడైనా తమ్ముడల్లా కళ్ళ చూసినాడా. అన్నమైన రాదు వత్తండి ఆ తమ్ముడు నీలసేన రాదు ఏ కొడుకుని తీసుకొని వస్తాడు. అన్న వచ్చే రాకడ చూస్తాడు తమ్ముడు ఆనాడు నీలసేన మహారాజు అయినా. అమ్మా సంబరానే పడతాడమ్మా, సంతోషానే పడతాడమ్మా. తమ్ముడు నీలసేన మహారాజుకి దగ్గర ఉరుకుంటా అన్నకు అడ్డమత్త ఉన్నాడేమో. అడ్డమచ్చిండే అన్నా మైనంపి రాజా, ఏరన్నా కొడుకు
ఏమన్నది?
వదినేమన్నది మన కొడుకుని తీసుకొని వస్తాను అన్నా, ఈ కొడుకేడన్నా?
అన్న బిరాయ మన వదిన ఏ కొడుకునిస్తానన్నది ఏ విధంగా పోదాం రాజా అన్నాడా తమ్ముడు. ఓ తమ్ముడా నీలసేన రాజా, ఓ తమ్ముడా, తమ్ముడా నీలసేన రాజా, వదినే వదిన దగ్గర వేనా నా తమ్ముడు సిరికరాని మొక్క చిన్న బుత్తుకున్నాడు, అవసరాన్ని మొక్క అనుభవం చెప్పుకున్నాడు. నా తమ్ముడు నా కడుపు కాశపడ్డాడని నా భార్య కాడి పోయినా. నా భార్య అన్నది, నా భార్యను నేను మగలు పడిపిస్తున్నా నా తమ్మునితోని వదిన ఇస్తానన్నది రా. కానీ తమ్ముడా
అమ్మా
ఒక్క మాట
తమ్ముడా వదిన ఇస్తానన్నది. కానీ ఇంకొక మాట తమ్మి,
అన్నా, అన్నమైన రాజు అన్నడే, ఒకవేళ నా భార్య ఇయ్యనన్నది అంటే నా తమ్ముని మనసు ఎంత బాధపడుతూ అని చక్కనుడు చదువుకున్నవంతుడు రాజుమైన రాజు నా తమ్మునితోని చెప్పినని తనలోన మాట తనలోన ఉంచుకొని, తమ్ముడా నీ వదిన ఇత్తనన్నది కొడుకును కానీ అన్నప్పుడు అన్నా మరి వదిన ఏమన్నదన్నా?
ఇరా ఇరా.
తమ్ముడా మీ వదినే చిన్న కొడుకు నీయకున్నా పెద్ద కొడుకు నీయకున్నా ఐదుగురు కొడుకులల్లో ఏ కొడుకు నన్ను ఇద్దాం బామ్మ అంటే నాదా ఇద్దాము కానీ ఇద్దాం అన్నది. తమ్ముడా నాదొక ఆలోచన, నిన్ను ఏ కొడుకునన్నా తీసుకొని వచ్చి నీ ఒడిలో పెడతా, ఒడిలో పెట్టి ఇంటికి తీసుకుపోయినాక నువ్వు పెద్ద చేసుకుంటాను. పెద్ద చేసుకుంటా అంటే నువ్వు ఓ రోజు మాటను వస్తున్నా తమ్ముడు నా కొడుకుని, నా మరదలు ఏందిరా పోరా రారా అంట అంటే నా భార్య ఇన్నదనుకోర తమ్ముడా, నా కన్నగాడు నా కన్న కొడుకును రారా పోరా అంటుందని ఆ కొడుకును తీసుకత్తుకుంటే నువ్వు ఇయ్యాల కొట్టోనివి అప్పటికి కొట్టోనివి అవుతావురా తమ్ముడా. తమ్ముడా తిరిగింది తిరులోకం నడిచింది నాగులోకం చెన్నూరు జగన్నాథం బద్రీనాథం సురగల్ల దేవతల పూజలు చేసి కొడుకును కనుకో బిడ్డను కనుకోర తమ్ముడా. తమ్ముడా నీలసేనా రాజా తమ్ముడా ఏ రంగ పోయి నీ మరదలు నా మరదలు నువ్వు ఏ రంగ పోయి తీసుకొని రాని ఏడేడు నాగమల్లి ఏడేడు పై వాళ్ళు మూడేళ్ళ 21 నాగమల్లి కడతా తమ్మినా
అన్నడే అన్నమైన పిరాదు, అన్నమైన పిరాదు అన్నడే.
తమ్ముడా.
తమ్ముడా ఇవాళ నా కొడుకును నీకు సాదుకొని ఇస్తారా? చిన్ననాడు చిన్న పెరిగినాడు పెద్ద, అక్క పిల్ల ఆదికి రాదు, చెల్లె పిల్ల చేతికి రాదు తమ్ముడా. రేపు రేపటికల్లా నీకు కోపం వచ్చి ఏదన్నా మాట అన్నా, నా మరదలు నిమ్మవతికి ఏదన్నా కోపం వచ్చి ఒక మాట అంటే నా కొడుకును నేను తీసుకొని పోతే ఇవాళ నువ్వు కనుకున్న గొడ్డు వానివే, రేపు రేపటికల్లా నా కొడుకును తీసుకొని పోయిన గొడ్డోని అయితే తమ్ముడా. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి, తాలైన పోలైన తన సేన వండాలి, తన గుమ్మి నిండాలు అన్నారు. ఇలా కన్నది కడుపు కావాలి, చేతురాలు ఎత్తుకోవాలి, తన భ్రమలు తీరాలన్నారు తమ్ముడా. ఇవాళ మన ఎవరు చేసిన పాపం నీ గర్భాన్ని పట్టుకొని పీడిస్తుంది కావచ్చు తమ్ముడా. ఊరగల్ల దేవతల పూజలు చేస్తే ఏ భగవంతుడన్న మెచ్చి నీకు ఫలముడి కట్టకపోతాడా, నీ కడుపు వండకపోతుందా తమ్ముడా? ఇక నువ్వు బాధపడకన్నడే. రాజుమైన వివాహరాజు కాదురా, నువ్వు పోయి నీ భార్యను తీసుకుని వచ్చే వరకు ఇళ్ళల్లో ఉన్నదనవు పళ్ళల్లో వెలిగి మీ భార్య భర్తలు సురగల్ల దేవతలకు దేవతల పూజకు సాగదోలుతారు అన్నాడు అన్న మైనంపి రాజు. అన్నప్పుడు నీలసేన మహారాజు ఎలగారానికి బంగారం అతికించినట్టు ఒక్కొక్క మాట చెప్పినప్పుడు తమ్ముడు నీలసేన మహారాజు నమ్మిండే. నా అన్నంటే దేవుడు, నా వదినంటే దేవత.
నిజమే నిజమే.
చిన్ననాటి కంచి నాకు అవ్వ లేకున్నా అయ్య లేకున్నా తల్లిదండ్రి గుర్తు ఎలవకుండా చదువుకున్నాడు నా అన్న నా వదినే. నా అన్నన్న మాట నిజమే, నా వదినన్న మాట నిజమే. ఇలా పరాయి కడుపు ఆశపడద్దు తమ్ముడు, నీ కడుపు వండాలని భ్రమ తీరాలన్నాడే. నిజమే అనుకున్నాడు తమ్ముడు నీలసేన మహారాజు. భార్యను తీసుకొని వస్తున్నాడు కనుక భవనాల వేడికైనా.